హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఆదివారం రోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ తీసి చాలా రోజులు అయింది ఫ్రెండ్స్. పోస్ట్ చేయడం మాత్రం లేట్ అయ్యిందనమాట. ఇంటి ఇంట్లో పరిస్థితులు కొంచెం బాగలేదు ఫ్రెండ్స్, అందుకని నేను వీడియోస్ తీయటం లేదు. ఇగోండి, ఇంక పొద్దున్నే లేచి వాకిలి అది కడిగి ముగ్గు వేసాను అనమాట. వానలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ముగ్గు వేయట్లేదు అనమాట, వానకి పోతుంది. అందుకని ఈరోజు కొంచెం తెరిపిస్తేను ముగ్గు వేశాను. శుభ్రంగా వాకిలంతా కడుక్కొని, బయట వాకిలు మాత్రం మా పైన వాళ్ళు వేస్తారనమాట. నెలకొకళ్ళం అని చెప్పా కదండి. ఇగోండి, అంట్లు నైటే కడిగేసి పెట్టుకుంటాను అనమాట శుభ్రంగా. పొద్దున్నే కుదరదు కదా మళ్ళీ బాక్స్లో కట్టాలని. ఇగోండి, ఇంకా అన్నం వండుతున్నాను. కోడిగుడ్లు పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, కోడిగుడ్డు పులుసు కూడా మన ఛానల్లో ఉంది, చూడండి ఫ్రెండ్స్. ఇగోండి, పులుసు పోసి పెట్టాను. ఇంకా గుడ్లు కూడా పగలగొట్టి వేసుకోవాలి, అదే పెంకు తీసి వేసుకోవాలి. ఇగోండి, ఉప్మా చేశాను ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ ఉప్మా చేశాను పొద్దున్నే. మీరేం టిఫిన్ చేశారు? ఇగోండి, గుడ్లు ఇలా పగలగొట్టుకుంటే పెంకు చాలా ఈజీగా వచ్చింది ఫ్రెండ్స్. ఉడకబెట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇలా చట్లో వేసి ఇలా ఇలా బాగా గిలకొట్టండి. లేకపోతే మూత ఉన్న బాక్స్లో వేసి ఊపండి, పెంకులు దానికై అదే వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఈ చిన్న టిప్ ట్రై చేయండి, పెంకు ఈజీగా వచ్చిద్ది, గుడ్డు మాత్రం ఏమీ కాదనమాట. ఒకసారి ట్రై చేయండి. ఈ చిన్న టిప్ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా వస్తుందో పెంకు. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేత్తో గుడ్డు పెంకు తీసాను ఫ్రెండ్స్. నా స్టాండ్ విరిగిపోయింది, అందువల్ల నేను చేత్తో పట్టుకుని వీడియోలు తీస్తున్నాను అనమాట. ఇగో చూడండి, రెండో గుడ్డు కూడా ఎంత నీట్గా వచ్చిందో పెంకు. గుడ్లు ఉడకబెట్టి చల్లారిన తర్వాత అలా కొట్టండి, చెట్లో వేసి గిల కొట్టండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇంకా పులుసులో వేసాను అనమాట, కోడిగుడ్డు పులుసులో. మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ కోడిగుడ్డు పులుసు. ఇగోండి, ఇంకా మేము గుంటూరులోనే కాకాని తోటకి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వారు నేను వంట చేసేసి పిల్లలకి టిఫిన్ అది పెట్టేశాము. మా వారు నేను కూడా తినేసి ఇంకా కాకాని తోటకు వెళ్తున్నాం అనమాట. ఇది ఆదివారం రోజు. ఇగోండి, ఇదే కాకాని తోట అనమాట. మా చిన్నప్పుడు పూరిపాక ఉండేదన్నమాట. ఇప్పుడు అవి తీసేసి డాబాలు కట్టారనమాట. మామిడి తోట ఉండేది. మామిడి తోటలో పూరిపాకాల్లో ఇలా పాస్టర్లు ఉండి ప్రార్థన చేసేవాళ్ళు. ఇప్పుడు పెద్ద డాబాలు కట్టేశారనమాట. అవి వానలు వస్తే కురుస్తున్నాయి అని చెప్పేసి డాబా కట్టారు. అప్పుడు ఇంకా బాగుండేవి మామిడి తోటలు, మామిడికాయలు చాలా బాగుండేది. ఇప్పుడు ఇంకా బాగా నీట్గా చేశారనమాట. అప్పుడప్పుడు వెళ్తాము మేము, అన్ని గుళ్ళకి వెళ్తాం ఫ్రెండ్స్. గుడికి వెళ్తాము, చర్చికి వస్తాము అన్నమాట. అందరి దేవుళ్ళు సమానమేను, అందుకని నేను అందరి దేవుళ్ళ దగ్గరికి వెళ్తాను. మీరు ఎవరైనా ఎప్పుడైనా వస్తారా వచ్చారా ఇక్కడికి? వస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానన్నమాట నేను, మా వారు వెళ్ళి వస్తూ ఉంటాము. మీరు ఎప్పుడన్నా వస్తే నాకు కామెంట్ చేయండి. గుంటూరులోని కాకాని తోట అన్నమాట. చాలామంది వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్.
మా చిన్నప్పుడు ఇక్కడంతా మామిడి తోటలు అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అవన్నీ ఎండిపోయి చెట్లు కొట్టేశారులేండి. అప్పుడు మామిడి తోటలు ఉన్నప్పుడు వచ్చి తోటలో ఆడుకునే వాళ్ళం, మామిడికాయలు అవి కోసుకునే వాళ్ళం, ఉప్పు కారం వేసుకొని తింటే భలే ఉండేవి ఫ్రెండ్స్. కానీ ఆ తోటలు ఆ గాలి బాగుండేది అనమాట. ఇప్పుడు కూడా మంచి మంచి చెట్లు అవి వేశారు, బాగా పెంచుతున్నారనమాట. చెట్లు అవన్నీ వేసి ఎన్నో వేల మంది వస్తారు కదా మంచి గాలి కోసం. చూడండి చెట్లు అవన్నీ వేశారనమాట, చాలా చక్కగా కట్టారు. చూడండి ఎంత బాగుందో. దీని గురించి వివరంగా చెప్పాలంటే ఈసారి నేను తెలుసుకొని దీని గురించి పూర్తిగా చెప్తాను మీకు. ఇవి ఇవి సమాధులు అన్నమాట. దేవదాసయ్య గారి సమాధి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. దీని గురించి నేను ఈసారి పూర్తిగా తెలుసుకొని మీకు వివరం చెప్తాను అన్నమాట. చాలా బాగా కట్టించారు ఫ్రెండ్స్, ఇదివరకన్నా ఇప్పుడు ఇంకా బాగుందన్నమాట. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో ఎన్నో వేల మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇంక చర్చి నుంచి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈవెన్ మా పిల్లలు ఇంక హోంవర్క్ రాసుకుంటున్నారు. మధ్యాహ్నం భోజనాలు చేసేసి హోంవర్క్ రాసుకుంటున్నారు అనమాట. వర్క్ ఉంటే రాసుకుంటున్నారు. ఇది ఆదివారం రోజు వ్లాగ్ అనమాట. ఇవన్నీ మా అబ్బాయి రైటింగ్ అంతా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగుందా లేదా అడుగుతున్నారు. మీ వాళ్ళని అడగు సబ్స్క్రైబర్ని నా రైటింగ్ బాగుందో లేదో కామెంట్ చేయమని అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. మీకు నచ్చితే కామెంట్ అంట చెయ్యండి, బాగుంది లేదనేది అడిగాడు, అందుకనే చెప్తున్నాను. ఇదిగోండి ఇంకా సాయంత్రం అనమాట వెజ్ పులావ్ చేస్తున్నాను. పిల్లలు అడిగారు అనమాట, వేడివేడిగా ఏమన్నా చేయి మమ్మీ అని, అందుకని వెజ్ పులావ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. కోడి పులావ్ ఉంది, వెజిటేబుల్ పులావ్ ఉంది, వెజ్ బిర్యానీ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత బిర్యానీ దినుసులు వేసాను. దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, బంగాళాదుంప అన్నీ వేసి వేయిస్తున్నాను అనమాట. ఈ రెసిపీ ఉంది కాబట్టి నేను ఎక్కువ చూపించట్లేదు. అవి వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది వేయించుకోవాలన్నమాట పచ్చివాసన పోయేదాకా. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ చేసి, కామెంట్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతుంది నా వీడియో, అందుకనే లైక్ చేయమని అడుగుతున్నాము. అల్లం పేస్ట్ వేగిన తర్వాత పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా.
ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత కొంచెం వా ఎసురు పోసుకోవటమేను. మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. కోడి పులావ్ ఉంది, వెజ్ పులావ్ ఉంది, అన్ని రకాల మిల్ మేకర్ పులావ్ ఉంది, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి. మీకు ఏ కావాలంటే అది చూసి ట్రై చేయండి. ఇప్పుడు ఎసురు పోస్తున్నాను ఫ్రెండ్స్. ఎసురు కాగిన తర్వాత రైస్ వేసుకోవటమేను. నేను అప్పుడప్పుడు మసీదుకి కూడా వెళ్తాను ఫ్రెండ్స్. కాకపోతే ఆడవాళ్ళని లోపలికి రానియరు కదా, బయట నుంచే దండం పెట్టుకొని వస్తాం అన్నమాట. అన్ని గుళ్ళకి వెళ్తాం ఫ్రెండ్స్. చర్చికి వెళ్తాం, గుడికి వెళ్తాం, మసీదుకి వెళ్తాం. మా పిల్లలకి ఒంట్లో బాగోతే మసీదుకి తీసుకెళ్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు లోపలికి వెళ్ళి మంత్రాలు జపించి వచ్చి నోటితోటి వీళ్ళకి ప్రేయర్ చేస్తే తగ్గుద్ది అంటారు కదా హెల్త్ బాగోనప్పుడు. అందుకని మసీదుకి కూడా వెళ్తాం ఫ్రెండ్స్. ఒక దేవుడు అని ఏం లేదు, అందరి దేవుళ్ళ దగ్గరికి వెళ్తాం మేము. ఎసురు కాగిని ఇప్పుడు బియ్యం వేసాను ఫ్రెండ్స్. అందరి దేవుళ్ళు సమానమే ఫ్రెండ్స్. ఇక బియ్యం వేసి ఒకసారి కలుపుకొని మూత పెడితే ఉడికిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా పులావ్ ఏదైనా ఇంతే ఫ్రెండ్స్. కాకపోతే ఇందులో మిల్ మేకర్లు వేసుకోవచ్చు, ఆలు పులావ్ చేసుకోవచ్చు, ర పన్నీరు, ఇలా అన్ని రకాలు చేసుకుంటారు ఫ్రెండ్స్. మీకు ఏ పులావ్ ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో ఎక్కువ వెజ్ పులావే తింటారు, అందుకే నేను అది ఎక్కువ చేస్తాను అనమాట. ఇంకా మూత పెట్టాను, ఉడుకుతుంది. ఈలోపు ఇటు చికెన్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కినాక ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేయించుకుంటున్నాను. అవి వేగిన తర్వాత ఇదిగోండి అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వేగిన తర్వాత చికెన్ వేసుకోవటమేను. ఇది కూడా మన ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ కూడా రెండు మూడు రకాలుగా చేసి పెట్టాను చికెన్ కర్రీని, చూడండి. మీకు నచ్చింది ట్రై చేయండి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవటమే. ఇదిగోండి టమాటాలు మగ్గిన తర్వాత చికెన్ వేసాను. ఇదిగోండి ఉడుకుతుంది. ఇంకా చికెన్ ఉడికిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అన్నీ వేసి, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని ఉడికిన తర్వాత దించుకోవటమే. ఇదిగోండి వెజ్ పులావు, ఇదిగోండి చికెన్ కర్రీ, పెరుగు అన్నమాట. ఇంకా వేడివేడిగా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి వేడివేడిగా చేశాను. తినేసేస్తున్నారు ఫ్రెండ్స్ పిల్లలు, మేము కూడా తింటున్నాము. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చిన్న వ్లాగ్ అనమాట. నేను ఎక్కువ ఏం పెట్టలేదు. స్టార్టింగ్లో కుందేళ్ళు పెట్టాను ఫ్రెండ్స్. మా వారికి తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే ఆ కుందేళ్ళు వీడియో తీసుకొచ్చారనమాట. నచ్చినాయా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కుందేళ్ళు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.